ఎగిరిపడుతున్న ప్రభావతికి దిమ్మ తిరిగే సమాధానమిచ్చి రోహిణి చెంప పగలగొట్టిన మీనా, షాక్లో మనోజ్. ఇంతకు మీనా ఏం సమాధానమిచ్చింది ప్రభావతికి? రోహిణి చెంప పగలగొట్టడం ఏంటి? మనోజ్ ఎందుకు షాక్ అయ్యాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక బాలునైతే చాలా అవమానిస్తుంది ప్రభావతి. ఒక్కరోజు ఉద్యోగం షాప్ చూసుకుని వచ్చి మనోజ్ చేస్తున్న పనులు, మనోజ్ పోతున్నటువంటి ఇది చూసి అందరూ కూడా చిరాకు పడతారు. సత్యమైతే ఒక్కరోజుకే డీలా పడిపోతే ఇక వ్యాపారం ఏమి నడుపుతాడు అంటూ మనోజ్ని పిచ్చి చివాట్లే పెడతాడు. ఇలా మొత్తం మీద చాలా మాటలే మాట్లాడతారు ఇంట్లో వాళ్ళందరూ. ఒక రావడం రావడమే ఇక శృతిని ఫ్యాన్ అయ్యమంటూ, రవిని మంచినీళ్ళు ఇమ్మంటూ మనోజ్ చేసిన ఓవర్ యాక్షన్ చూసి ఇక రోహిణికే చిరాగ్గా అనిపిస్తుంది. అటు చూస్తే షాప్లోనేమో పాత వాళ్ళందరినీ తీసేసి కొత్త స్టాఫ్ని పెడతాడు మనోజ్. ఒక నెల రోజులైనా ఉండనివ్వంటే అసలు వినిపించుకోడు. ఇలా మనోజ్ చేస్తున్న చేష్టలకు రోహిణికి కూడా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అనిపిస్తుంది. ఇక రాత్రి బెడ్ షేర్ చేయాల్సిన టైం వచ్చేసరికి వాళ్ళ రూమ్ షేర్ చేయాల్సిన టైంలో మనోజ్ అక్కడే నిద్రపోతాడు. ఇక రోహిణి కూడా గట్టిగా పట్టుబట్టి లోపలే పడుకుంటాడు అని చెప్పేసి చెప్తుంది. ఉదయాన్నే లేచిన తర్వాత అందరూ లేచి ఎవరి పనులకు వాళ్ళు వెళ్తూ ఉన్నా మనోజ్ ఇంకా లేవకపోయేసరికి ప్రభావతి వెళ్ళి నాన్న మనోజ్ లేగు అని చెప్పి పాట పాడటం మొదలు పెడుతుంది. ఇదంతా చూసి బాలుకి చాలా కోపం వస్తుంది. మీనా కూడా చాలా బాధపడుతుంది. ఇంత విలువ లేకుండా ఒక ఇంట్లో ఉండడం అనేది నిజంగా మనిద్దరి వల్లే అవుతుందేమో అని చెప్పని బాలుతో అంటుంది. కేవలం మా నాన్న కోసం నాకు తప్పడం లేదు, కానీ నా కోసం నువ్వు ఇదంతా భరిస్తున్నావు చూడు అని అంటాడు బాలు. అయితే ఇక ఆ మాటలకు పర్వాలేదు, ఏం చేస్తాం, ఇంతకు మించి మనకి దారుందా? మామయ్య గారు సంతోషంగా ఉండాలంటే మీరిక్కడే ఉండాలి, మీరిక్కడే ఉండాలంటే నేనిక్కడే ఉండాలి, నేనిక్కడే ఉండాలంటే నాకు సహనం ఎక్కువ ఉండాలి, కాబట్టి అదే పెంచుకుంటాను అని అంటుంది. ఇక ఆ రోజున మనోజ్ని లేపుతూ ఉంటే నేను గంటాగి వెళ్తాను, అది ఓన్ షాప్, మనం ఏమైనా ఉద్యోగానికి వెళ్తున్నామా లేకపోతే ఎవరిదైనా షాప్ రన్ చేస్తున్నామా అని అంటే, ఎంత సొంత షాప్ అయినా 25 లక్షలు పెట్టుబడి పెట్టినప్పుడు టైంకి వెళ్ళాలన్నయ్యా అంటాడు రవి. అలా అనేసరికి ఒరే రవి, ఇందాకే చెప్పాను కదా నీ రెస్టారెంట్కి ఈ షాప్కి పోలిక పెట్టొద్దని చెప్పి అని అంటుంది ప్రభావతి. ఆ మాటలతోటి అమ్మా రెస్టారెంటు షాపు అని కాదు, మన సొంతది మనం చేసుకునేటప్పుడు కొంచెం ముందే ఉండి అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి, పని వాళ్ళ మీద వదిలేస్తే వదిలేసినట్టే ఉంటుంది అని అనేసరికి ఇది ఫర్నిచర్ బిజినెస్, సో దీంట్లో పని వాళ్ళ మీదే వదిలేయాలి, వాళ్ళు వచ్చి మొత్తం అన్ని శుభ్రం చేసుకుని నీట్గా తలతల మెరిసేలా చేస్తారు, నేను వెళ్ళి నా సీట్లో కూర్చుని వచ్చిన కస్టమర్స్కి చూపించి అమ్ముకుంటాను చాలు అని అంటాడు. అంతేకాని మార్కెటింగ్ చేసుకోవా అని అంటాడు రవి.
మార్కెటింగ్ గురించి నువ్వు చెప్తున్నావా? వంటలు చేసుకున్నవాడు వంటలు చేసుకున్నట్టుండు అని మాట నోరు జారేసరికి శృతికి కూడా కోపం వస్తుంది. ఎందుకలా మాట్లాడుతున్నావు మనోజ్? వంటలు చేసుకోవడం ఏంటి? రవికి అది ఇష్టమైన ప్రొఫెషన్ కాబట్టి దాన్ని నేర్చుకున్నాడు, దాన్ని నువ్వు తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పనంటూ రవి పద మనకెందుకు అంటూ ఉంటే, అమ్మ శృతి టిఫిను అంటే బాగా పెట్టించారుగా మీ పెద్దబ్బాయి తోటి అని చెప్పని అంటుంది. అది కాదమ్మా శృతి అంటూ ఉండేసరికి ఇక శృతి రవి వెళ్ళిపోతారు. చూసావా మీరా, నీ మూలానే ఇదంతా అంటుంది. ఏంటి ఉరిమురిమి మంగళం మీద పడ్డట్టు అటు తిప్పి ఇటు తిప్పి నా దగ్గరకు వస్తారు? మీ అబ్బాయి లేవకపోతే, మీ అబ్బాయి షాప్కి వెళ్ళకపోతే నాదా తప్పు? నా భర్తను నేను లేపాను, డ్రైవింగ్కి పంపిస్తున్నాను, రోహిణికి లేపడం చేతకాపోతే నన్నంటారేంటి అని చెప్పని అంటుంది. దాంతో రోహిణి, మనోజ్ లేగు, నీ మూలన అందరితో నేను మాటలు పడాలా అని చెప్పి లేపుతుంది. ఇక మనోజ్ అయితే లేచి కూర్చుంటాడు. ఏంటి రోహిణి, ఎందుకు అందరూ ఇంతలా నా మీద పడి చస్తున్నారు? నేను ఏదో టైంకి వెళ్తాను కదా అని చెప్పని అనేసరికి, ఏదో టైంకి వెళ్తే ఇక్కడ కుదరదు అంటూ ఇక రోహిణి ముందు నడు అని చెప్పి పంపించేస్తుంది. ఇక అలా అన్న తర్వాత మనోజ్ మొత్తానికి లేచి తాయి తీయగా 12 గంటలకి షాప్కి బయలుదేరతాడు. అక్కడికి వెళ్ళేసరికి వర్కర్స్ బయటే కూర్చుని ఉంటారు. ఏంటి మీరు ఇంకా షాప్ తీయకుండా అన్ని వస్తువులు క్లీన్ చేయకుండా ఎక్కడ కూర్చున్నారు అని అంటాడు. ఎక్కడి నుంచి తెచ్చి తీయమంటారు సార్? తాళాలు ఇవ్వండి సార్, మేము మార్నింగ్ వచ్చి ఓపెన్ చేస్తామంటే మీరు ఇవ్వకుండా వెళ్ళిపోయారు అనగానే, ఓ అవును కదూ, ఒకవేళ తాళాలు వాళ్ళ దగ్గర ఉంటే రాత్రి మీద వచ్చి సామాన్లన్నీ వేసుకుపోతే అని నేనే అనుమానించి తాళాలు ఇవ్వలేదు, పర్లేదు పర్లేదు అనుకుంటూ ఓకే ఓకే రేపటి నుంచి పొద్దున్నే వచ్చేస్తాను అని చెప్పని అంటూ ఓపెన్ చేస్తాడు. ఇక వాళ్ళు లోపలికి వచ్చి ఫర్నిచర్ అంతా క్లీన్ చేసి పెట్టుకొని షోరూమ్ అంతా నీట్గా పెట్టుకుంటారు. ఇక ఈ లోపు శృతి వాళ్ళ అమ్మ సోఫా సెట్ ఏదైతే కొందో అది సత్యం వాళ్ళ ఇంటికి పంపుతుంది. దాన్ని బాలు ఎంచక్క తిరిగి పంపిస్తాడు. దాంతో శృతి వాళ్ళ అమ్మ వస్తుంది. ఆంటీ మీరా, రండి, ఏంటంటీ అని చెప్పని అనగానే, ఏం లేదు, నిన్న నేను తీసుకున్న సోఫా సెట్ రిటర్న్ ఇవ్వాలనుకుంటున్నాను అంటుంది. అదేంటంటీ ఎందుకలా అని చెప్పని అనగానే, ఏమీ లేదు, నేనిది మీ ఇంటికే పంపించాను, కాకపోతే అక్కడి నుంచి బాలు వెనక్కి పంపించాడు అని చెప్పని అనగానే, అవునా నేను మాట్లాడతానా ఆంటీ అని చెప్పి అనగానే, మీరు మాట్లాడి ఓకే అనుకుంటే ఇక్కడి నుంచే దీన్ని డైరెక్ట్గా మీ ఇంటికి పంపించండి, లేదనుకుంటే మా అమౌంట్ మాకు ఇప్పించేసేయండి, సరేనా, ఈ సోఫా సెట్ మీరే ఉంచుకోండి అని చెప్పని అంటూ ఇక వెళ్ళిపోతుంది. ఛీ, ఈ బాలుగడి వల్ల అన్నీ ఇలాగే జరుగుతాయి అని చెప్పేసేసి అనుకుంటూ ఇక మనోజ్ సాయంత్రానికి ఇంటికి వెళ్తాడు. ఇక ఇటు బాలు సత్యం మాట్లాడుకుంటూ ఉంటారు. బాలు ఈ విషయం గురించి సత్యానికి చెప్పడు, ప్రభావతికి కూడా చెప్పడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మనోజ్ శృతి అందరూ కూడా నిలబడి ఉండేసరికి, ఏమైంది, ఏంటి అందరూ ఏదో పంచాయతీకి నుంచున్నట్టు నుంచున్నారు అంటాడు సత్యం. దాంతో ఇక మనోజ్ అయితే పంచాయతీ ఏంటి నాన్న పంచాయతీ, షాప్లో నా పరువు మొత్తం పోయింది తెలుసా ఈ బాలుగడి వల్ల అనగానే, ఏమైందిరా అంటే నిన్న శృతి వాళ్ళ అమ్మగారు కొన్న సోఫా సెట్ని ఇక్కడికే పంపించారట అంటే, అవును అది మా అమ్మ నా కోసం పంపించింది, ఏమైంది అంటుంది. మీ అమ్మ నీకోసం పంపించాలి అనుకుంటే మీరు సపరేట్గా ఇల్లు కొనుక్కున్నప్పుడు పంపించమను, అంతేకాని ఇది ఉమ్మడి ఇల్లు కాబట్టి ఇక్కడ పలానా వాళ్ళ వస్తువులు అంటూ ఏమీ ఉండవు. అందులోనూ ఈ ఇంటికి తగ్గ సోఫా కొంటే అది వేరుగా ఉంటుంది. మీ దర్పానికి తగ్గ సోఫా కొన్నారు, దాన్ని తీసుకొచ్చి ఈ చిన్నింట్లో పెట్టి మీ సోఫాని హైలైట్ చేసుకోవాలనుకున్నారు. అసలు వేరే వాళ్ళు తీసుకొచ్చిన వస్తువులేవి మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. మా నాన్న కష్టం మాత్రమే ఇక్కడ ఉండాలి, లేదా మా కష్టం ఉండాలి అంతవరకే అని చెప్పని అంటాడు బాలు. అందుకోసమని నువ్వు వెనక్కి పంపించేశావా అంటుంది శృతి. అవును అనగానే ఈలోపు మనోజ్ అందుకొని, వీడి మూలాన్న వీడిలా చేయటం వల్ల ఆవిడ షాప్కొచ్చి అయితే మీ ఇంటికి తీసుకెళ్ళండి లేదా రిటర్న్ తీసుకుని డబ్బు పంపించండి అని చెప్పి చెప్పింది అని చెప్పని అనగానే, సరే అయితే రిటర్న్ తీసుకుని డబ్బు పంపించేసేయ్, ఇప్పుడు ఏమైంది అని చెప్పని అంటాడు సత్యం. ఏం నాన్న మొదటిగా చేసిన బోణి ఎలా రిటర్న్ తీసుకోమంటావు అనగానే, పర్వాలేదురా ఆ వెనకాలే మీనా బోణి చేసింది కదా, మీనా బోణి మంచిదేలే బాగానే అవుతుంది అంటే వెంటనే ప్రభావతి అందుకొని, ఏంటండి మీరు ప్రద్దానికి దాన్ని వెనకేసుకురావడం తప్ప యువతల వాళ్ళు చెప్తుంది మీరు వినరా అని చెప్పని అంటే, చూడు ప్రభా, ఆవిడ మన ఇంటి కోసం కొంటున్నానని ఆ రోజే చెప్పినట్టయితే ఖచ్చితంగా వద్దు అని చెప్పి అక్కడే నేను కానీ బాలు కానీ రవి కానీ చెప్పేవాళ్ళం, అంతేకాని ఎందుకు శృతి అయినా చెప్పేది ఏమ్మా అంటే అవును అంకుల్ చెప్పేదాన్ని అని చెప్పని అంటుంది. మరి అది చెప్పకపోవటం వాళ్ళమ్మ తప్పు, తీసుకున్న తర్వాత పంపిస్తే చచ్చినట్టు తీసుకుంటారనే ఉద్దేశ్యంతో ఆ సోఫా సెట్ని ఇక్కడికి పంపిస్తే దాని ఉద్దేశ్యం ఏంటి? ఖచ్చితంగా దీనివల్ల మన ఇంట్లో గొడవలు రావడం తప్ప ఏమీ ఉండదు. మనోజ్ పర్వాలేదు, 5,000 రూపాయల కుక్కర్ మిక్సర్ మాత్రమే అమ్ముడు పోయింది అనుకో, ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పని అనగానే, ఏంటంకుల్ ఇది, ప్రతి దానికి వాళ్ళ వెనకేసుకొచ్చి మనోజ్ని తక్కువ చేసి మాట్లాడతారు మీరు అని చెప్పేసేసి అంటుంది రోహిణి. ఏంటమ్మా తక్కువ చేసి ఎక్కువ చేసి అంటూ వేరువేరుగా మాట్లాడుతున్నావు, ఎవరిని తక్కువ చేయట్లేదు ఎవరిని ఎక్కువ చేయట్లేదు, ఇక్కడ జరగాల్సిన దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నాం అని చెప్పని అంటూ ఉండేసరికి ఈలోపు ఇక శృతి రవి సరే మేము పడుకుంటాం, నాకు చాలా నిద్ర వస్తుంది, ఈరోజు బాగా రెస్టారెంట్లో వర్క్ ఎక్కువ ఉండి టయర్డ్గా ఉంది అని చెప్పని అనేసరికి ఇక బాలు శృతి ఇంకా రవి పైకి వెళ్ళిపోతారు. అవునరా అలా వెళ్తూ రవి అయితే మనోజ్ తోటి, రాత్రేంట్రా బయటకు వచ్చి పడుకోకుండా లోపలే నిద్రపోయావు గుర్రు పెట్టి, బాలు వాళ్ళు ఎక్కడ పడుకుంటారనుకున్నావు అని అంటే, ఏ వాడికి ఆ డాబా మీదైనా అలవాటే ఈ హాల్లోనైనా అలవాటే, ఎక్కడో చోట తగలబడతారులే అని అంటాడు. ప్రభావతి వెంటనే, నువ్వేంట్రా రవి వాడికి వత్తాసు పలుకుతూ మాట్లాడుతున్నావు, మనోజ్ ఎక్కడ షాప్లో పనిచేసి చేసి వచ్చాడు అనగానే, బాలు అన్నయ్య కూడా చేతులతో డ్రైవింగ్ చేస్తేనే కారు కదులుతోంది, కాళ్లతో గేర్లు క్లచ్లు నొక్కితేనే కారు ఆగడం ముందుకు వెళ్ళడం జరుగుతోంది. కానీ బాలు అన్నయ్య చేసేది కష్టంలా నీకు అనిపించదు. వాడికి మాత్రం ఒళ్ళు నొప్పులు రావా, వాడు మాత్రం ప్రశాంతంగా నిద్రపోవాలనుకోడా అని చెప్పని అనేసరికి ప్రభావతి, ఒరేయ్ నువ్వేం మాట్లాడకుండా నువ్వెళ్ళు, అయినా పడుకునేవాడికి వాడికి లేని బాధ నీకెందుకు అని చెప్పని అంటుంది. దాంతో ఇక బాలు మీనా పద, ఇది ఎప్పుడూ ఉండే గొడవే అని చెప్పని అంటే ఇక మీనా పైకి వెళ్ళిపోతుంది. ఉదయం లేచిన తర్వాత రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. ఇక కిందకు వచ్చినటువంటి శృతి, రోహిణి నువ్వే ఈరోజు ఫస్ట్ లేచి కాఫీ పెట్టినట్టున్నావు అంటే, అవును మనోజ్ వరకు పెట్టాను అంటుంది. అదేంటి మీనా పెడితే ఇంట్లో అందరికీ కాఫీ పెడుతుంది, మరి నువ్వు మనోజ్ వరకే కాఫీ పెట్టడం ఏంటి అనగానే, ఏ ఆయనకు పెళ్ళవలేదా, వాళ్ళ ఆవిడ కాఫీ పెట్టదా అని మీనా అడిగింది, అందుకోసమే మా ఆయన వరకే కాఫీ పెట్టాను అని చెప్పని అంటుంది. ఓ అలా అయితే ఎవరి భర్తలకు వాళ్లే పెట్టుకోవాలన్నమాట. అయితే అత్తయ్య ఆంటీ మీరు వెళ్ళి అంకుల్కి కాఫీ పెట్టండి, నాకు వచ్చినట్టుగా నేను రవికి కాఫీ పెడతాను, లేదంటే రవియే నాకు కాఫీ పెడతాడు, మీనా బాలుకి మాత్రమే చేస్తుంది, it's better, ప్రతి ఒక్కళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది అనగానే, ఏం మాట్లాడుతున్నావు శృతి, నాకు అర్థం కావట్లేదు, నిన్న మీనా అలా అందని చెప్పి నేను ఇవాళ మనోజ్కి కాఫీ పెట్టించాను అనగానే, సరే అలాగే అనుకుందాం, మరి మనోజ్కి పెట్టించినప్పుడు మామయ్య గారికి కూడా పెట్టివ్వాలిగా, అంకుల్కి ఎందుకు నువ్వు పెట్టివ్వలేదు అని అనేసరికి, మామయ్యకి నేనిచ్చిన కాఫీ నచ్చదు, మీనా ఇచ్చిన కాఫీ మాత్రమే నచ్చుతుంది, అందుకే నేనేమి మామయ్య గారికి కాఫీ పెట్టివ్వలేదు అని అంటుంది. అలా అని నీతో చెప్పానా రోహిణి, ఎవరిచ్చినా మంచిగా పెట్టిస్తే నేను కాఫీ తాగుతాను అని చెప్పని అంటే వెంటనే ప్రభావతి, ఎందుకులేండి రోహిణికి ఇప్పుడు పార్లర్ టైం అవ్వట్లేదా ఏంటి, మీరు వెళ్ళండి అమ్మా రెడీ అవ్వండి అని చెప్పని అంటుంది. అదేనే నీ బుద్ధి ఇంతే, నువ్వు చెయ్యవు, చేసేవాళ్ళని చెయ్యనివ్వవు, ఎంతసేపు మీనా మీద పని రుద్దేసేసి మీనాని అరగదీస్తూ ఉంటావు అని చెప్పని అంటాడు ఇక సత్యం. ఆ మాటలతో ఇక ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోపు రవి శృతి ఇద్దరు కూడా సత్యంతో మాట్లాడతారు. నాన్న నేను రెస్టారెంట్ పెట్టాలి అంటే ఇంకా నాకు కాస్త అమౌంట్ అవసరం ఉంది, సో లోన్కి వెళదాం అనుకుంటున్నాను, ఎవరైనా షూరిటీ ఉంటే లోన్ ఇస్తారు అంటున్నారు, మరి రంగామావయ్యని అడుగుతావా అని చెప్పని అంటే, ఆ రంగాని అడిగి చూస్తానులే, పెన్షనర్ కూడా పెట్టొచ్చు అంటే నేను పెడతాను, నాకేమీ తక్కువ పెన్షన్ రావట్లేదు, నెలకి 25,000 వస్తోంది అని చెప్పని అంటాడు. దాంతో ఇక రవి, సరే నాన్న నేను ఆ విషయం కనుక్కుంటాను అనగానే వెంటనే శృతి వంక చూస్తూ రోహిణి, ఏం శృతి మీ నాన్న వాళ్ళు అంత డబ్బున్న వాళ్ళు కదా, రవికి రెస్టారెంట్ పెట్టించలేరా అని అంటుంది. మా ఆయన అదే మా రవి అత్తమామల సొమ్ము మీద అస్సలు ఆశపడ్డు, వాళ్ళు ఇస్తామన్నా వద్దు మహాప్రభు అంటాడు తప్ప అత్తమామల సొమ్ముతో రెస్టారెంట్లు పెట్టుకోవడం ఫర్నిచర్ షాపులు పెట్టుకోవడం రవికి అలవాట్లేదు అని చెప్పని అనగానే, ఏంటి శృతి నువ్వు కూడా నన్ను అంటున్నావు? ఇప్పుడు నేను మా మామగారి సొమ్ముతో రెస్టారెంట్ పెట్టుకున్నాననే కదా, సారీ ఫర్నిచర్ షాప్ పెట్టాననే కదా నువ్వు అంటోంది అని అంటాడు మనోజ్ వెంటనే. నేను అలా అనలేదే, అయినా నేను అలా అన్నంత మాత్రాన అది అబద్ధం కాకుండా పోతుందా ఏంటి? మీ మామగారు ఇచ్చిన డబ్బుతోనే కదా మీరు ఇప్పుడు రెస్టారెంట్ పెట్టింది అని అనగానే ఎక్కడ మనోజ్ కోపంలో లేదా ఉక్రోషంలో ఈ డబ్బు మా నాన్నది అని చెప్పి అనేస్తాడోనని, సరే సరే ఇప్పుడు ఈ మ్యాటర్ ఇక్కడితో ఆపేసేయండి అని చెప్పి పద మనోజ్ అంటూ రోహిణి పైకి తీసుకెళ్ళిపోతుంది. ఇద్దరు రెడీ అయి కిందికి వస్తారు. ఇక శృతి రవి కూడా రెడీ అవుతారు. ఈలోపు అందరూ టిఫిన్స్ కోసం బ్రేక్ఫాస్ట్ కోసం టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అక్కడ బ్రేక్ఫాస్ట్ కనిపించదు. ఓన్లీ ఒక డజన్ పూరీలు మాత్రమే ఉంటాయి. ఇక మీనా గబగబా వచ్చి బాలు ప్లేట్లో 4 వేసి అట్నుంచి ప్రభావతికి ఒక 4, ఇటు సత్యానికి 4 వేస్తుంది. ఒక్కసారిగా ప్రభావతికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏంటి ఇలా వడ్డం చేశావు, మిగిలిన వాళ్ళు ఏం తింటారు అని అడుగుతుంది. మిగిలిన వాళ్ళ గురించి నాకు అనవసరం, ఆల్రెడీ శృతిని అడిగితే మేం బయట టిఫిన్ చేస్తామంది, అందుకే వాళ్ళిద్దరికీ పాలు కలిపి అక్కడ పెట్టాను అనగానే, ఎస్ నేను మీనాకు ఆల్రెడీ చెప్పాను, అందుకే మా మీనా మంచిది, ఇక్కడ చూడు పాలు పెట్టేసింది నాకు అని చెప్పని అంటూ, రవి నువ్వు కూడా తీసుకుని పాలు తాగు అని చెప్పనంటే, అలాగే మా ఇద్దరం పాలు తాగేసి వెళ్ళి బయట టిఫిన్ చేసుకుని అలా నువ్వు స్టూడియోకి వెళ్ళిపో, నేను ఇటు రెస్టారెంట్కి వెళ్తాను అని చెప్పని అంటాడు. మరి మా పరిస్థితి ఏంటి అంటుంది రోహిణి. మీ పరిస్థితా? నీకు వంటొచ్చు కదా, నువ్వు మీ ఆయనకి వండి పెట్టు అంటుంది. ఏంటే పొగరు పట్టిందా, నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతున్నావు అని చెప్పి ప్రభావతి అంటుంది. నేనేమన్నాను అత్తయ్య, వాళ్ళ ఆయనకి ఆవిడ్ని వండి పెట్టుకోమన్నాను, దాంట్లో తప్పే ఉంది అని అనేసరికి, పద మనోజ్ ఈ పూటకు నీకు ఏబీసీ జ్యూస్ ఇస్తాను, రేపటి నుంచి నేనే నీకు టిఫిన్ చేసి పెడతాను అంటూ అందరికీ కుళ్ళు ఎక్కువైపోయింది, ఉక్రోషంతో ప్రతి ఒక్కళ్ళు చేయగలిగింది చేస్తున్నారు అని చెప్పని అనగానే ఇక వెంటనే మనోజ్ అయితే నాకు ఆ ఏబీసీ జ్యూస్ వద్దులే, షాప్లోనే టిఫిన్ తెప్పించుకుని తింటాను అని బయలుదేరిపోతూ ఉంటే, అరే మనోజ్ ఆగరా ఆగు అంటూ, ఏమి మీనా నీకెంత పొగరు పట్టింది, నువ్వు నా కొడుక్కి టిఫిన్ చేసి పెట్టను అంటావా అనగానే, మీ కొడుక్కి నేను టిఫిన్ చేసి పెట్టను అనలేదు, మీ కొడుక్కి టిఫిన్ చేసి ఆల్రెడీ పెట్టాను, ఆయన ఇక్కడ తింటున్నారు కూడా, మీకు పెట్టాను కదా, మీరు తింటోంది అదేగా అని చెప్పని అనేసరికి ప్రభావతి చూసారండి ఎలా మాట్లాడుతుందో అంటే, నువ్వు ఆ అమ్మాయిని కదపడం ఎందుకు, అమ్మాయి చేత ఒక మాట పడ్డం ఎందుకు అంటాడు. ఇక సత్యమైతే మీరు ఇలా వెనకేసుకురాబట్టే దాని నోటికొచ్చినట్టు అది మాట్లాడుతోంది అంటూ ఉంటుంది ప్రభావతి. సర్లేండి మావయ్య, నాకు ఈరోజు పనుంది, నేను మా పూల షాప్కి సంబంధించి కొన్ని వస్తువులు తీసుకొచ్చుకోవాలి అనగానే వంటంతా చేసి వెళ్ళు అంటుంది. నేను చేయనత్తయ్య, ఈ రోజుకి మీరే వంట చేసుకోండి అని చెప్పేసేసి ఇక మీనా బయలుదేరుతుంటే ఎంత పొగరుగా అది సమాధానం చెప్తుందో చూసారా, నన్ను వంట చేయమంటుందా అని చెప్పని అంటుంది.
చూడు, ఈ రోజు వరకు మీనా ఏ రోజు అలా చెప్పలేదు, కానీ చెప్పింది అంటే నువ్వు అర్థం చేసుకోవాలి కదా, తనకేదో పనుంది వదిలేసేయ్ అని చెప్పని అని ఇక వంట చేయమని చెప్పని అంటాడు. ప్రభావతి వంట చేయడానికి వెళ్తుంది. మీనా బయటకు వెళ్ళిపోతుంది. ఇక బాలు అందరూ ఇంట్లోంచి వెళ్ళిపోతారు ఎవరికి వాళ్ళు. సత్యం ప్రభావతి ఇద్దరే ఉంటారు. ఈలోపు మీనా గబగబా వస్తుంది. ఏంటమ్మా ఏం జరిగింది, అంత పరుగు పరుగున వచ్చావు అని చెప్పని అంటే, అత్తయ్య ఎక్కడా అని చెప్పని అంటుంది. వంటగదిలో పొద్దుటి నుంచి నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి ఆపసోపాలు పడుతూనే ఉంది. నాకు తెలిసి ఇప్పటి వరకు ఒక కూర కూడా అయ్యుండదేమో, కేవలం అన్నం ఉడుకుంటుంది అని చెప్పని అనగానే ఈలోపు మీనా అత్తయ్య అని చెప్పి పిలుస్తుంది. ఏంటే అయిపోయినాయా షికార్లు అని చెప్పని అంటుంది. నేనేమి షికార్లు వేయటానికి వెళ్ళలేదు, నా పని కూడా ఆపేసుకుని రావాల్సి వచ్చింది అంటుంది. అదేంటి, ఏ ఎందుకు వచ్చేసావేంటి, వెళ్ళమని చెప్పాడుగా మీ మామయ్య గారు అని చెప్పని అంటుంది. ఎందుకు వచ్చేసానో చెప్తాను వినండి అని చెప్పేసేసి ఇక మీనా అనేసరికి ఈలోపు రోహిణి ఇంకా మనోజ్ ఇంటికి వచ్చేస్తారు. ఏమైందిరా, ఎందుకు అప్పుడే వచ్చేసారు, షాప్ క్లోజ్ చేస్తావా ఏంటి అని అంటాడు సత్యం టైం వంక చూస్తూ. ఇంకా టైం 4 కూడా కాలేదు కదా అని చెప్పని అంటాడు. అవును నాన్న, 4 కూడా కాలేదు, ఎందుకో రోహిణి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పింది, అందుకోసమే వచ్చాను, షాప్ క్లోజ్ చేయలేదులేండి అని చెప్పని అంటాడు. ఇక దేనికి రోహిణి, ఏమైంది అని చెప్పని ప్రభావతి అంటే, అబ్బే ఏం లేదు అత్తయ్య, ఏం లేదు అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మీనా రోహిణి వంక చూస్తూ, అత్తయ్య ఈ రోహిణి ఏం చేసిందో తెలుసా అని అంటుంది. ఏం చేసింది, దేని గురించి మాట్లాడుతున్నావు అంటే, ఇప్పటి వరకు మనందరికీ కళ్లకు గంతలు కట్టి తోలుబొమ్మలు చేసి ఆడించింది అని చెప్పని అనగానే, ఏంటి మీనా ఏం మాట్లాడుతున్నావు అంటే, ఇప్పటికిప్పుడు నువ్వు సడన్గా ఇంటికెందుకు వచ్చావో నేను చెప్పనా? నీ రహస్యం తెలిసిపోయింది కాబట్టి, నువ్వు ఆడుతున్న నాటకం బయటపడిపోయింది కాబట్టి ఎక్కడ దాని గురించి నేను అత్తయ్యకి చెప్పేస్తానని పరిగెత్తుకుంటూ వచ్చేశావు అని చెప్పని అంటుంది. ఏ రహస్యం బయటపడింది, ఏం నాటకం బయటకు వచ్చింది అని అనగానే, ఇప్పుడు మీరు షాప్ పెట్టిన డబ్బులు ఎవరిచ్చినవి అని అంటుంది. ఏంటే నువ్వు ప్రశ్నిస్తున్నావు, అది వాళ్ళ నాన్న పంపించిన డబ్బు అంటుంది. దానికి ప్రూఫ్ ఏమన్నా ఉందా అత్తయ్య అని అడుగుతుంది ఇక మీనా అయితే. ఈలోపు బాలు వస్తాడు. రవి ఏమో రెస్టారెంట్ క్లోజింగ్, రెస్టారెంట్లో వర్క్ ఎక్కువ లేదని చెప్పి పర్మిషన్ పెట్టి బ్యాంకు వెళ్ళాలని ఫైల్స్ కోసం ఇంటికి వస్తాడు. ఇక ఈలోపు శృతికి డబ్బింగ్ కూడా అయిపోయిందని చెప్పి శృతి కూడా ఇంటికి వస్తుంది. అలా మొత్తానికి అందరూ ఇంటికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత మీనా అడుగుతున్న ప్రశ్నకి, ఏంటి సడన్గా మీనా కొత్తగా రోహిణిని అడుగుతోంది అని చెప్పి శృతి అనేసరికి, ఆ డబ్బులు ఏ డబ్బులు పెట్టయితే వీళ్ళు షాప్ పెట్టారో ఆ డబ్బు వీళ్ళ నాన్నే పంపించారంటానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అడిగాను శృతి అంటుంది మీనా. తప్పేమీ లేదు, ఏం ఆధారాలున్నాయి, వాళ్ళు చెప్తే మనం వింటాం తప్ప అని అనగానే, ఇప్పుడు ఆ అనుమానం ఎందుకు వచ్చిందే అంటే, ఎందుకంటే ఆ డబ్బు వాళ్ళ నాన్న పంపింది కాదు, ఈ ఇంటి మనిషి కష్టార్జితం అని అంటుంది. ఎవరు ఈ ఇంటి మనిషి కష్టార్జితమా? కొంపదీసి మీ ఆయన గాని 25 లక్షలు సంపాదించేశాడంటావా ఏంటి అని అంటుంది ఇక ప్రభావతి. మా ఆయన కాదు, మీ ఆయన గారే సంపాదించారు 40 లక్షలు. ఆ 40 లక్షలు పట్టుకుపోయిన ఆవిడ దగ్గర నుంచి వీళ్ళు డబ్బు వెనక్కి లాక్కున్నారు వడ్డీతో సహా.
ఆ లాక్కున్న డబ్బుని చాలా భద్రంగా వాళ్ళ అకౌంట్లో పెట్టుకుని 25 లక్షలు మాత్రం వాళ్ళ నాన్న పంపించాడని చెప్పి మొగుడు పెళ్ళాలిద్దరూ కలిసి నాటకం ఆడుతున్నారు అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది ప్రభావతి. ఏం మాట్లాడుతున్నావే అనగానే ఈవిడ గారి ఫ్రెండ్ విద్య మాట్లాడుకుంటూ ఉండగా నేను బస్ స్టాండ్లో నుంచుని ఉంటే మొత్తం విన్నాను. వాళ్ళు ఆ క్యాబ్ బుక్ చేసుకుని బస్ స్టాప్ దగ్గర నిలబడ్డారు. అప్పటికెప్పటికి చాలాసేపటికే బస్సు రావట్లేదని చెప్పి నేను బస్ కోసం వెయిట్ చేస్తున్నా, వాళ్ళు నన్ను గమనించుకోలేదు. విద్య చాలా చక్కగా నువ్వు మీ అత్తగారిని బురిడి కొట్టించి వాళ్ళింటి డబ్బుతోటే చక్కగా ఫర్నిచర్ షాప్ పెట్టి లేని మీ నాన్న పంపించాడు అని చెప్పి నాటకం బాగానే రక్తి కట్టించావని చెప్పని అంటోంది. ఏమే మొత్తానికి నువ్వే ఆ కల్పన డబ్బిచ్చేసిందని, ఆ డబ్బుతో మేము ఈ షాప్ పెట్టామని, మా నాన్నంటూ ఎవరూ లేరని, మలేషియా అంతా బూటకమని మొత్తం మా వాళ్ళందరికీ చెప్పేసేలా ఉన్నావు అంటూ ఈవిడగారు మాట్లాడింది అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. మనోజ్ కూడా షాక్ అవుతాడు. ఇదంతా అబద్ధం, ఎందుకు మీనా అనవసరమైన అభాండాలు వేస్తున్నావు నా మీద అనగానే, ఇది అబద్ధమో నిజమో నేను ప్రూవ్ చేస్తాను అంటూ అసలు ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో ఆ ట్రాన్సాక్షన్ చూపించండి అంటుంది శృతి. చూపించరా, భయమే ఉంది, చూపించు అంటుంది ప్రభావతి ఇంకా ఎక్కడో ఒక మూలన నమ్మకంతో. ఎందుకంటే మనోజీ నాటకంలో భాగస్థుడు అయ్యుండడు అని చెప్పి అది అది అంటూ ఉంటే చూపించండి అని చెప్పి చేతిలో ఉన్న ఫోన్ లాక్కుని ట్రాన్సాక్షన్స్ చూసేసరికి అందులో క్లియర్గా కల్పన అని ఉంటుంది. ఇది కల్పన అనే ఆమె దగ్గర నుంచే 45 lakhs single transaction NEFT ట్రాన్స్ఫర్లో వచ్చాయి అని చెప్పి చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక ప్రభావతి అయితే. ఏంటి కల్పన ఆ అమ్మాయి ఇచ్చిందా అని అంటే, అబ్బబ్బబ్బబ్బా ఏమి నాటకం ఆడావురా, గుడి ముందు అడుక్కునేవాడా, పార్కులో పడుకునేవాడా, నీకు అక్కడ పడుకుంటే నిద్ర పట్టట్లేదని షాప్ పెట్టించి మరీ నిద్రపోదాం అనుకున్నావా? ఈ డబ్బుల గురించి బయట పెడితే ఎక్కడ వాటాలు అడుగుతారోనని చెప్పి నీ ఆవిడ అదే ఈ పార్లరమ్మ ఇచ్చిన ఐడియానా ఇది, పైపెచ్చు మా నాన్న పంపించాడు, మీ మొఖాలకేమైనా ఉందా అన్నట్టుగా ఈవిడ గారి బిల్డప్లు ఇక్కడ అని చెప్పి బాలు అంటూ ఉంటే రోహిణి దగ్గరకు వచ్చి చంప చెళ్ళు అనిపిస్తుంది మీనా. ఏంటి మీనా అంటుంది. ఇది నా భర్తని చులకం చేసి మాట్లాడినందుకు, ఈ ఇంటిని తక్కువ చేసి మాట్లాడినందుకు అని చెప్పి మీనా చిచి ఇలాంటి వాళ్ళని నెత్తిన పెట్టుకుంటారు అంటూ ప్రభావతిని అని వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిపోయేసరికి ప్రభావతి రోహిణి వంక చూస్తూ వస్తున్నా, నీ దగ్గరికే వస్తున్నా అని, ఛీ ఎంత నమ్మాన్రా మనోజ్ నిన్ను, ఇంతలా మోసం చేస్తావా, తల్లిని మోసం చేయటానికి నీకు సిగ్గులేదు అంటూ అక్కడి నుంచి వెళ్తుంటే డబ్బు 45 లక్షలు ఆనా పైసలతో సహా లెక్కలు చూపించి మిగతా డబ్బులు అక్కడ పెట్టు అని చెప్పని అంటాడు బాలు రవి ఇద్దరు కూడా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.